నమస్తే మిత్రులారా, ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి గురుకులకు సంబంధించినటువంటి జేఎల్ మరియు డిఎల్ డెమో మార్క్స్ అనేటువంటిది ట్రిబ్ సొసైటీ రిలీజ్ చేయడం అనేటువంటి జరిగింది. మన యొక్క సబ్స్క్రైబ్ మెసేజ్ పెట్టడం అనేటువంటి జరిగింది. కాబట్టి ఎవరైతే డిఎల్ మరియు జేఎల్కి సంబంధించినటువంటి డెమోకు అటెండ్ అయినటువంటి ఆస్పిరెంట్స్ ఉన్నారో తప్పకుండా ఒకసారి మీ పర్సనల్ లాగిన్లోకి వెళ్ళి తప్పకుండా చెక్ చేసుకోండి. హండ్రెడ్ పర్సెంట్ అయితే చాలామంది ఆస్పిరెంట్స్ అయితే అడుగుతున్నాం, డెమో మార్క్స్ అనేటువంటిది మనకు డిస్ప్లే చేయలేదు కాబట్టి వన్ is to one అనేటువంటిది సెలెక్ట్ చేయడం అనేటువంటి జరిగింది. కాబట్టి మనకు వన్ is to వన్లో సెలెక్ట్ అయినటువంటి డెమో మార్క్స్ అనేటువంటిది ఎన్ని మార్కులు వచ్చాయనేటువంటిది డి డిగ్రీ లెక్చరర్కి సంబంధించింది, జేఎల్కి సంబంధించినటువంటి పర్సనల్ లాగిన్లో మార్క్స్ అనేటువంటిది అలాట్ చేయడం అనేటువంటి జరిగింది. కాబట్టి తప్పకుండా అయితే ఎవరైతే సెలెక్ట్ అయ్యారో తప్పకుండా పర్సనల్ లాగిన్లోకి వెళ్ళి తప్పకుండా చూసుకోవాల్సిందిగా మనవి చేస్తున్నాను. సో ఎనీహౌ మిత్రులారా, ఎవరైతే సెలెక్ట్ అయ్యారో తప్పకుండా మీ మార్క్స్ కూడా ఎంటర్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఎందుకంటే ఎవరికైతే జాబ్ వన్ is to టూలో ఉండి జాబ్ రాలేదో వాళ్ళకు కూడా ఎన్ని మార్కులు వచ్చినాయి, అదేవిధంగా ఇంతకుముందు వాళ్ళకి ఎన్ని మార్కులు వచ్చినాయి అనేటువంటి తెలియడం అనేటువంటి జరుగుతుంది. సో ఎనీహౌ మిత్రులారా, ఇది మన యొక్క సబ్స్క్రైబర్ అందించినటువంటి సమాచారం. కాబట్టి ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా తప్పకుండా మాకు ఇన్ఫామ్ చేయండి. ఎందుకంటే చాలామంది ఎదురు చూస్తున్నారు కాబట్టి Sreenu English Club YouTube channel ఒక platform. So anyhow, thanks for watching, all the best, bye, see you.